Hello aspirants, welcome back to VIP IAS Academy. నేను మీ అశోక్. సో యూపీఎస్సీ 2025 అండ్ 2026కి ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేసుకొని ఉంటారు. అండ్ ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్లో చాలామంది తెలుగు మీడియం వాళ్ళు కూడా ఉండుంటారు. సో ఒకటే అండి గుర్తుపెట్టుకోండి, తెలుగు మీడియం వాళ్ళైనా ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా ఖచ్చితంగా యూపీఎస్సీ ప్రిలిమ్స్ అనేది మనకి ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో వస్తాయి. సో హిందీ అంటే మనం చదివి పెట్టలేం కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్లో ప్రిపేర్ అవ్వాల్సిందే. అయితే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్యూర్ తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సార్ మాకు కొద్దిగా టెర్మినాలజీ అనేది ఇబ్బందిగా ఉంది ఎన్సీఈఆర్టీ చదవడంలో అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అండి. ఒక మంచి సొల్యూషన్ మనకి ఏపీ గవర్నమెంట్ ఏం తీసుకొచ్చింది అంటే, బేసిక్గా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అనేది స్కూల్ పిల్లలు చదివే పుస్తకాలు అండి. మనకు తెలుసు రెండు బోర్డులు ఉంటాయి, ఎస్ఎస్సి ఉంటుంది అండ్ అలాగే సిబిఎస్ఈ బోర్డ్స్ ఉంటాయి. సో ఎస్ఎస్సి బోర్డ్స్ ఏవైతే ఉంటాయో అది మన స్టేట్ సిలబస్ ఫాలో అవుతూ ఉంటాయి. అండ్ సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు ఎన్సీఈఆర్టీ సిలబస్ ఫాలో అవుతుంటాయి. అండ్ ఆ ఎన్సీఈఆర్టీ ఏవైతే ఉన్నాయో అది యూపీఎస్సీ ప్రిపరేషన్కి ఒక మంచి ఫౌండేషన్ అనేది ఇస్తూ ఉంటుంది అనమాట, రైట్? సో ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఎన్సీఈఆర్టీ యొక్క కొలాబరేషన్తో ఏపీ ఎస్సీఆర్టీ ఎస్సీఈఆర్టీ అని ఒకటి ఫామ్ చేసి ఎగ్జాక్ట్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అనువదించి మనకి తెలుగులోకి ఇవ్వడం జరిగింది. సో వాటిని ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి నేను మీకు రెండు పద్ధతుల్లో చూపిస్తాను, చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారు అంటే మన VIP లెర్నింగ్ యాప్ అని ఉంటుందండి గూగుల్ ప్లే స్టోర్లో, అది డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఇలా స్టోర్ సెక్షన్ అని కనిపిస్తుంది. అలా స్టోర్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎన్సీఈఆర్టీ తెలుగు మీడియం అని చెప్పేసి బ్రాకెట్లో ఏపీఎస్సిఆర్టీ అని ఉంది చూడండి. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎగ్జాక్ట్గా ప్రతి బుక్ కూడా ట్రాన్స్లేట్ అవ్వలేదు కదా సార్, ఎందుకు వీడియో చేశారు అంటే ఇప్పుడు 100% పర్ఫెక్షన్ అనేది ఎక్కడ కూడా వర్క్ ఉండదండి. సో ఏపీ గవర్నమెంట్ ట్రై చేసింది కాబట్టి we need to appreciate their efforts కాబట్టి వాళ్ళు ట్రై చేశారు. మీకు ఉపయోగపడినంత వరకు మీరు ఉపయోగించుకోండి, లేదు అనుకుంటే డైరెక్ట్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోండి. లేదు ఎన్సీఈఆర్టీ చదివేటప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్ సెక్షన్కి వెళ్తే అక్కడ 6 to 10 వరకు ఎన్సీఈఆర్టీస్ అన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా బుక్ ముందు పెట్టుకుని ఆ వీడియోస్ చూస్తే మీకు ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట, రైట్? సో ఇక్కడ మీకు 10 రూపీస్ అని ఉందండి. 10 రూపీస్ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇక్కడ class 6, class 7, class 8, class 9, class 10 అని చెప్పేసి ఉన్నాయి కాబట్టి మీరు జస్ట్ అది క్లిక్ చేయండి. ఇవన్నీ అన్లాక్ చేసే ఉన్నాయి. ఆ పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు అన్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం ఇలాగ మన యాప్లో ప్రొవైడ్ చేసిన తర్వాత మన మీద ఒక స్ట్రైక్ వేయడం జరిగింది, కాపీరైట్ స్ట్రైక్ అని చెప్పేసి. సో that మనం అవన్నీ డిలీట్ చేసాము. సో అలా మళ్ళీ ఒకవేళ డిలీట్ చేసే అవకాశాలు కూడా మేము ఉన్నాయి కాబట్టి ముందే చెప్తున్నాం మేము. మీరేం చేస్తారు అంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్ పెడతాం, VIP IAS academy యొక్క పీడిఎఫ్ ఛానల్. దీంట్లో కూడా పీడిఎఫ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే మీకు లక్ష్మీకాంత్ 7th edition PDF కానివ్వండి, PMF IAS యొక్క పీడిఎఫ్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ ఎలా ఉంటుంది సార్, ఒకసారి శాంపుల్ మాకు ఏమైనా చూపించగలరా అంటే ఒక పీడిఎఫ్ అండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఎన్సీఈఆర్టీస్ అనేవి మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి మనకి, Our earth in the solar system అని చెప్పేసి. దాన్ని ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఎగ్జాక్ట్గా తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. అంటే ఒక పేజ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఒక పేజ్ తెలుగు మీడియంలో ఉంటుంది కాబట్టి మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట, రైట్? బట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యూపీఎస్సీ ప్రిలిమ్స్ అనేది మనకి ఇంగ్లీష్లోనే ఉంటుంది. తెలుగు మీడియం వాళ్ళు కూడా మ్యాక్సిమం మీరు ఇంగ్లీష్లో ప్రిపేర్ అవ్వడానికే ట్రై చేయండి. ఎక్కడన్నా డౌట్స్ ఉంటే మాత్రమే మీరు ఆ బుక్స్ని రిఫర్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి, రైట్? సో ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే జూన్లో మన యూపీఎస్సీ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఆ యూపీఎస్సీకి సంబంధించి మన అకాడమీ నుంచి మనం ఒక 10 ప్రామిసెస్ చేస్తున్నామండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ బ్యాచ్ వాళ్ళకి చేసిన ప్రామిసెస్ మళ్ళీ మనం చేస్తున్నాము. అవేంటి అంటే మనము ఈ ఇయర్ లైవ్ ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్తో స్టార్ట్ చేస్తున్నాము. మన 2025 యూపీఎస్సీ జూన్ 10th start అయ్యే బ్యాచ్. డైలీ మనకి జూమ్లో లైవ్ క్లాసెస్ ఉంటాయండి. సో మనకి ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ అయినా లేకపోతే యూపీఎస్సీ సిలబస్ ప్రకారంగా ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ కోచింగ్ అయినా కానివ్వండి, మనకి కంపల్సరీగా లైవ్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడో రికార్డింగ్స్ అయితే సేల్ చేయము, ఎప్పుడు కూడా ప్రతిదీ కూడా లైవ్ అండ్ అప్డేటెడ్ కంటెంట్ ఇస్తాము. ఒకవేళ మీరు లైవ్ క్లాసెస్ అటెండ్ అవ్వడం వీలు కాకపోతే రికార్డింగ్స్ అనేది మన యాప్లో ఉంటాయి with 100% syllabus coverage. And బయట అకాడమీస్లో 1.5-2 lakhs rupees తీసుకొని సీసాట్కి సపరేట్ పే చేయమంటారు, కరెంట్ అఫైర్స్ సపరేట్ పే చేయమంటారు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్కి సపరేట్ పే చేయమంటారు, టెస్ట్ సిరీస్కి సపరేట్ పే చేయమంటారు, ఆన్సర్ రైటింగ్ కూడా సపరేట్ పే చేయమంటారు. మనం ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకొని దీంట్లో చెప్తున్నాము. ప్లస్ ఎడ్యుకేటర్ చాట్ సపోర్ట్ ఇస్తున్నామండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా చిన్న డౌట్ నుంచి పెద్ద డౌట్ వరకు డైరెక్ట్గా మన ఎడ్యుకేటర్స్ని అడిగే అవకాశం మనం కల్పిస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఇస్తున్నాము అండ్ లైఫ్ టైం వ్యాలిడిటీ కూడా ఇస్తున్నాము. సో మీరు డెమో వీడియోస్ చూసి జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏం చేయాలి అంటే డైరెక్ట్గా ఇందాక చెప్పినట్టుగా మన VIP learning app అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టోర్ అనే సెక్షన్ ఉంది కదండి, ఈ స్టోర్ సెక్షన్కి వెళ్ళిపోండి. ఒకసారి మీరు స్టోర్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత మనకి టార్గెట్ అని సెర్చ్ చేయండి. ఒకసారి మీరు ఇక్కడ టార్గెట్ అని సెర్చ్ చేస్తే టార్గెట్ యూపీఎస్సీ 2025 అని కనిపిస్తుంది. ఇక్కడ మీకు 60 ఫ్రీ క్లాసెస్ ఉన్నాయండి. మీరు కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ ఎన్సీఈఆర్టీ టైం టేబుల్ ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత polity, economy, history, environment, geography, internal security ఇవన్నీ కూడా మీరు వీడియోస్ చూడండి. చూసి మీరు మన క్వాలిటీ నచ్చింది, ఈ లెవెల్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ మీ అకాడమీ నుంచి అని చెప్పి మీరు ఫీల్ అవుతే 8985237565 నెంబర్ లేదా 7569556889 నెంబర్స్ మీరు కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఇంకా డౌట్ ఉంది అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఏదైతే ఉందో VIP IAS academy యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆల్రెడీ జాయిన్ అయిన స్టూడెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్స్ అన్నీ ఉంటాయండి అక్కడ. మీరు అవి కూడా చూడండి, చూసిన తర్వాత మీరు కాల్ చేయండి, right? So I wish you all the best అండి మీ అందరికీ కూడా. Have a great day.
జై హింద్.